హలో ఆల్, ఈరోజైతే నేను కోడి పందాలు చూడడానికని మా విలేజ్ పక్కనే ఉన్నటువంటి ఇంగిలిపాక అనే ఒక చిన్న ఊరైతే వెళ్ళానన్నమాట. ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే ఇలా వెళ్ళానన్నమాట. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఎలా ఉంటుందా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. నాకైతే అసలు ఇష్టం లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడైతే మాత్రం ఎవరిని పట్టించుకునే అంత ఇదిలో కూడా లేరు. మా విలేజ్ వాళ్ళు ఉన్నారు, మా పక్క విలేజ్ వాళ్ళు ఉన్నారు. నన్ను ఎక్కడ చూడనిస్తారండి, నేను ఉన్నదే భూమికి జానడైతే. లేడీస్ కూడా బాగానే వచ్చారనమాట. వాళ్ళ బాధలు వాళ్ళే, మా బాధలు మా అన్నట్టు మేము మా సరదాలోనే ఉన్నామన్నమాట. కొంచెం నాకు బాధేసింది. మనకి ఏ బాధ అయినా చెప్పుకోవడానికి దేవుడు నోరిచ్చాడు, కానీ పాపం ఆ పక్కన కట్టేసిన వాటికి నోరివ్వలేదు కదా. వాటి చూసి కొంచెం జాలేసింది, కొంచెం బాధగా కూడా అనిపించి అక్కడ నుంచి అయితే వచ్చేసాను అనమాట. దారిలో వస్తుంటే ఒక పెద్ద పాముని చంపేసి రోడ్డుకి అడ్డంగా పడేసేశారు. మేము చూసి సడన్గా అది బతుకుందేమో అనుకున్నాము, కానీ దాన్ని ఎవరో తొక్కిచ్చేశారు.